రెండు వేల ఇరవై నాలుగులో రైల్వే ఉద్యోగిగా మారే అద్భుత అవకాశం Mallam Creations అందిస్తోంది మీకోసం. రైల్వే ఉద్యోగాల చరిత్రలో రెండు వేల పంతొమ్మిది గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీలో వెయ్యికి పైగా ఉద్యోగాలు మన యాప్ ద్వారా సాధించడం జరిగింది. అతి తక్కువ ప్రైస్ తో ప్రత్యేకంగా R R B N T P C, group D, R P F, technician కోర్సులు అందించడం జరుగుతుంది. Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకోండి, రైల్వే ఉద్యోగం సాధించండి. కోర్సెస్ వివరాల కోసం ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి: nine one eight two six nine zero one four three.
Hi hello welcome back to our channel Mallam Creation. So friends, ఈ రోజు అయితే బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించి నోటీస్ అయితే మనకు రావడం విడుదల కావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి అండ్ ఏజ్ లిమిట్ ఏమేమి ఉంది, ఏజ్ రిలాక్సేషన్ ఏమైనా ఇచ్చిర్రా అండ్ అలాగే ఎవరెవరికి ఏమేమి ఉన్నాయని మొత్తం కూడా ఈ డీటెయిల్స్ అయితే దీంట్లో చూసే ప్రయత్నం చేద్దాము. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని ఇంకెవరైనా ఫాలో కాని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి నుండి రెగ్యులర్గా మనకు ఆ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఎన్టీపీసీకి సంబంధించి ప్రీవియస్గా పోయినసారి మనకు ఆల్మోస్ట్ థౌజండ్ ప్లస్ మెంబర్స్ అయితే మన ఛానల్ చూసి ఇన్స్పైర్ అయ్యి జాబ్ కొట్టడం జరిగింది. సో ఈసారి కూడా అదే విధంగా కొట్టాలి అనే ఉద్దేశంలో మనమైతే ఈ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ముఖ్యంగా చాలామంది అడిగేది ఏంటంటే పోస్టులు అనేవి తక్కువ పడ్డాయి కదా అని మనం మెసేజ్ చేస్తున్నారు. సో మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదండి, ఖచ్చితంగా పోస్టులు అయితే ఇంక్రీజ్ చేసే ఛాన్సెస్ మనకి ఎక్కువగా అనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇలాంటి వీడియోనే మనం ఏఎల్పీ కూడా చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ పోస్టులు ఇంక్రీజ్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది, ఆల్మోస్ట్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా పోస్టులు అయితే ఇంక్రీజ్ చేస్తారు కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా కూడా అప్లై చేయండి. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. అండ్ మనం ఇంకా మన యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన మల్లం క్రియేషన్స్లో ఫుల్ కోర్స్ అయితే ట్రిపుల్ నైన్ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో అండ్ స్టాటిక్ జీకే కానీ ప్రీవియస్ పేపర్లు కానీ ఉన్నాయి. సో బయోలో లింక్ ఉంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక
Government of India Ministry of Railways నుంచి ఒక నోటీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. So recruitment of the non technical popular categories N T P C graduate and under graduate రెండింటికి సంబంధించి మనకు నోటీస్ రిలీజ్ చేయడం జరిగింది. బిఫోర్ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇలాంటి నోటీస్ అయితే ఎంప్లాయ్మెంట్ నోటీస్ అయితే వస్తుంది. సో కాబట్టి ఇక్కడ సార్ చూద్దాము ఏంటి ఎలాగ ఏంటి అనేది. Applications are invited from eligible candidates for the following post non technical popular categories in the table below సంబంధించి ఇచ్చిండు. సో ఆన్లైన్లోనే ఓన్లీ అప్లై చేసుకునే విధంగా ఉంటుంది. అయితే ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి closing date of submission of application పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. అంటే సెప్టెంబర్ పద్నాలుగు నుంచి వచ్చే అక్టోబర్ పదమూడు వరకు అయితే వన్ మంత్ అయితే మనకు టైం ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాము ఏమేమి పోస్టులు ఉన్నాయంటే chief commercial cum ticket supervisor సంబంధించి పదిహేడు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. అండ్ స్టేషన్ మాస్టర్ సంబంధించి నైన్టీన్ నైన్టీ ఫోర్ ఉన్నాయి. And goods guard train manager సంబంధించి three thousand one hundred forty four ఉన్నాయి. Junior account assistant cum typist పదిహేను వందల ఏడు, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఏడు వందల ముప్పై రెండు. మొత్తం గ్రాడ్యుయేట్ సంబంధించి ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇక మీరు ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటి అని అంటే మనకు త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే కోవిడ్ నైన్టీన్ పాండమిక్ సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఓవరాల్గా ఏజ్ వచ్చేసి ఎంత, ఎయిటీన్ టు థర్టీ సిక్స్ అయితే ఏజ్ లిమిట్ అయితే ఉన్నది. సో కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. సో ఇక ఇంపార్టెంట్ డేట్స్ చూడండి. ఓపెనింగ్ అంటే దీనికి సంబంధించి అది గ్రాడ్యుయేట్ కదా, ఇది అండర్ గ్రాడ్యుయేట్. అండర్ గ్రాడ్యుయేట్ ఎప్పుడు twenty one nine twenty twenty four నుంచి అప్లికేషన్ స్టార్ట్ కాబోతా ఉంది. వచ్చే నెల ఇరవై పది అంటే one month same as usual one month ఇవ్వడం జరిగింది. ఇందులో ఏమేమి ఉంటాయి అంటే కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఉన్నాయి. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ మూడు వందల అరవై ఒకటి, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ తొమ్మిది వందల తొంభై, ట్రైన్స్ క్లర్క్ డెబ్బై రెండు, మొత్తం మూడు వేల నాలుగు వందల నలభై ఐదు పోస్టులకు సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. ఇందులో కూడా అప్పర్ ఏజ్ లిమిట్ సంబంధించి ఇచ్చిండు, త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చిండు. ఇక్కడ ఏజ్ ఎప్పటి వరకు చూసుకోవాలి మనం అంటే one one twenty twenty five January first వరకు మనకు థర్టీ సిక్స్ ఓపెన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక మెడికల్ స్టాండర్డ్ సంబంధించి మనము రెగ్యులర్గా అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంటాయి ఏంటి అని చూద్దాం. ఓవరాల్గా పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది పోస్టులతోని మనకు నోటీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మీరు అందరూ అనుకోవచ్చు ఈ నోటీస్ రిలీజ్ అయింది పదకొండు వేలతోనే పోస్టులు వస్తాయి, మరి ఎట్లా ఏంది ప్రిపరేషన్ ఏంది అని అనుకోవచ్చు. మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు. ఫస్ట్ అయితే అప్లై చేయండి. ఎస్, మనం ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా చెప్పుకున్నాం ఏమని, నోటిఫికేషన్ వచ్చింది ఖచ్చితంగా పోస్టులు అయితే పెంచుతారు, మీరు ఎవరు టెన్షన్ పడొద్దని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఖచ్చితంగా పోస్టులు అయితే పెంచిరు, మామూలు కూడా కాదు పద్దెనిమిది వేలకు పైగా పెంచిరు. సో కాబట్టి మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మళ్ళీ కూడా నోటిఫికేషన్ అంటే నార్మల్ నోటిఫికేషన్ ఇచ్చేసి మళ్ళీ పోస్టులు అయితే ఇంక్రీజ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం రైల్వేలో జరుగుతున్న అంటే ఇప్పుడు వర్షాల కారణంగా కానీ అక్కడిక్కడ కానీ కొన్ని వాటి వల్ల కూడా ఖచ్చితంగా మళ్ళీ పోస్టులు అయితే ఇంక్రీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నది. వాళ్ళకి ఇప్పుడు స్టేషన్ మాస్టర్లు కానీ గూడ్స్ గార్డులు కానీ అంటే ట్రైన్ మేనేజర్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కానీ అంటే రైల్వేలో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బట్ ప్రజెంట్ జాబ్ క్యాలెండర్ ద్వారా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఇచ్చారు. ఎనీవే మళ్ళీ కూడా పోస్టులు అయితే ఇంక్రీజ్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇంకా చాలామంది అడిగింది ఏంటంటే మీరు అడగక ముందుకే మనం మన ఛానల్ తరపు నుంచి అయితే ఖచ్చితంగా రైల్వేలో వేకెన్సీస్ ఇంక్రీజ్ చేయాలి అని మనం కూడా ఫైట్ చేద్దాం. తప్పకుండా మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ దానికి సపోర్టివ్గా ఉంటుంది. అండ్ మీరు కూడా ఖచ్చితంగా సపోర్టివ్గా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, ఎక్కువ మందికి షేర్ అయ్యే విధంగా చూడండి. తప్పకుండా మనం ఫైట్ చేద్దాము, ఐదరు ఇన్స్టాగ్రామ్ కానీ టెలిగ్రామ్ కానీ ఏ విధంగానైనా. సో సా సామరస్యంగా మనము ఫైట్ చేద్దాము. తప్పకుండా పోస్టులు అయితే ఇంక్రీజ్ చేయాలి, ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత వచ్చింది కాబట్టి నోటిఫికేషన్ తప్పకుండా పోస్టులు ఇంక్రీజ్ చేయాలి అని కోరుకుందాం. తప్పకుండా చేస్తారని కూడా నమ్మకం కూడా ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. ఇప్పుడు మంచి నోటిఫికేషన్ మంచి అవకాశం అయితే వస్తుంది కాబట్టి ఈ విధంగా మీరు స్టార్ట్ చేయండి. ఇంకా మన Mallam Creations యాప్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుని అందులో స్టాటిక్ జీకే ఉన్నాయి, థర్టీ స్టాటిక్ జీకే ఉన్నాయి. ఇప్పుడు చూశారు కదా పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది పోస్ట్ అంటే ఇదే ఒకవేళ దీంతోనే కంటిన్యూ చేస్తే కాంపిటీషన్ అనేది హెవీ లెవెల్లో ఉంటుంది. సో ప్రతి మార్కు కూడా ఇంపార్టెంటే మనకు, ప్రతి మార్కు కూడా కోల్పోకుండా మనం ఏం చేస్తున్నామంటే స్టాటిక్ జీకే సంబంధించి థర్టీ టాపిక్స్ అయితే పీడిఎఫ్ తీసుకొచ్చినాము. మనం ఇంకా ఇక్కడ కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తే యాప్ లింక్, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ఆ తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, అవి తీసుకోండి. ఇంకా వాటితో పాటు ప్రీవియస్ పేపర్లు కూడా ఉన్నాయి. ప్రీవియస్ పేపర్లు కూడా చాలా తక్కువ ప్రైస్తోనే సిక్స్టీ ప్రీవియస్ పేపర్లు ఇచ్చినా అవి కూడా ఒకసారి చేయండి. అండ్ అలాగే కోర్స్ కూడా ఉంది, ఫుల్ కోర్స్ ఉంది ఎన్టీపీసీ సంబంధించి, అవి కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. మనకు పోయేది ఏముందండి, మా అంటే వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతాయేమో కానీ ఖచ్చితంగా ఒక్క మార్క్ వచ్చినా కూడా మనం ఒక మార్క్ని అయితే వెయ్యి రూపాయలు రెండు వేలతో కొనలేము కదా. సో ఆ విధంగా మీరు ఆలోచించి తప్పకుండా తీసుకోండి, తీసుకొని ప్రిపేర్ కాండి. ఇప్పటి నుంచే గట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇక నోటిఫికేషన్ ఇన్ని రోజులు వస్తుంది వస్తుంది అనుకున్నాం కానీ ఇప్పుడు వచ్చేసింది, టైం రానే వచ్చేసింది కాబట్టి తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. అందరికి కూడా ఆల్ the best. మళ్ళీ కూడా మనం నోటిఫికేషన్కి సంబంధించి కొన్ని పోస్టులు ఇంక్రీజ్ చేయాలని కూడా మనము చేద్దాము, ట్విట్టర్ క్యాంపెయినింగ్ కానీ ఇలాంటివి కానీ చేద్దాము. సో మీరైతే ఎలాంటి టెన్షన్ పడకుండా తప్పకుండా అప్లై చేయండి. మళ్ళీ అప్లికేషన్ లింక్ పెడతాను, ఏ విధంగా అప్లై చేయాలో పెడతాను. ఇంకెవరైనా మన Telegram channel Mallam creations join కాని వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే డౌన్లోడ్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో రైల్వే ఉద్యోగం సాధించాలని అనుకునే వాళ్ళు ఇది అవకాశంగా భావించి మీరు ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. సో ఇంతకంటే మంచి అవకాశం అయితే మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే దాదాపుగా రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇది. సో మళ్ళీ ఈ ఛాన్స్ను మీరు మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా ప్రిపేర్ అవుతే ఈసారి ఎన్ని పోస్టులు పడ్డాయి, ఎంత తక్కువ ఉన్నాయి, ఏంది అనేది మీరు ఎవ్వరు కూడా ఆలోచించండి అండి. ఎందుకంటే మీకు కావాల్సింది లక్ష పోస్టులు పడ్డా మీకు కావాల్సింది ఒకటే పోస్టు. సో కాబట్టి ఆ ఒక్క పోస్టు కోసం ఆ ఒక్క పోస్ట్ నాదే అనే ఆలోచనతో చదవండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు కావాలని కూడా కోరుకుంటున్నాను. మన ఛానల్ తరపు నుంచి నా వంతుగా ఎంత వీలైతే అంత మీకు హెల్ప్ఫుల్గా ఉండే విధంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఖచ్చితంగా జాబ్ సాధించాలి, ఎస్పెషల్లీ రైల్వేస్లో సాధించాలనే ఉద్దేశంతో మనము ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. నాకు ఎంత వర్క్ ఉన్నా ఏమున్నా కూడా మన ఆ ఛానల్ ఫాలోవర్స్ కోసము ఖచ్చితంగా ఏదో విధంగా హెల్ప్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అయితే కంటిన్యూగా చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు కూడా అదే విధంగా ఎక్కడ కూడా సహనం కోల్పోకుండా తప్పకుండా సాధిస్తాననే నమ్మకం మీలో కలిగించుకొని ఆ విధంగా ఆ భావన కలిగించుకొని తప్పకుండా మీరు సాధించాలి. అండ్ అలాగే ఇంకెక్కువసేపు చెప్పినా కూడా బాగుండదు. తప్పకుండా మీరు నెక్స్ట్ రాబోయే ఎన్టీపీసీ ఇది ఉంది, నెక్స్ట్ గ్రూప్ డి కూడా నోటిఫికేషన్ ఉంటుంది. సో సేమ్ సిలబస్ ఉంటుంది, దానికి దీనికి సేమ్ సిలబస్ ఉంటుంది. కాబట్టి మీరు అదే ప్రిపరేషన్ దాన్ని కూడా కంటిన్యూ చేస్తే ఇది కాకపోయినా అది, అది కాకపోయినా ఇది అన్నట్టుగా మీరు జాబ్ సాధించవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేయండి, రైల్వేలో ఉద్యోగం సాధించండి. సో ఇది అండి ఈ వీడియోలో. మరొక వీడియోతో తప్పకుండా కలుద్దాం. ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏమేమి ఉన్నాయి, మెడికల్ ఏముంది, ఎట్లా ఉంది, ఎట్లా అప్లై చేయాలా ఏంటి అనేది కూడా క్లియర్ కట్ వీడియోతో మరొక నోటి మరొక దానితో సంబంధించి నేను వస్తాను. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ఛానల్ని ఇంకెవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు, ఎందుకంటే చాలా రోజులైంది యూట్యూబ్లో వీడియో చేయక. సో వాళ్ళందరూ కూడా మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే I'm your new subscriber అని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేస్తూ మీ డౌట్స్ని అయితే సందేహాలన్నీ కూడా క్లియర్ చేస్తానని నేను అనుకుంటూ, సో అందరికీ కూడా ఆల్ the best. అందరు కూడా చూడండి. Thank you.